Ooty చూస్తే వీళ్ళు మంచి వల్ల చెడ్డ వల్ల మీకు అండర్స్టాండ్ అయిపోతాయి. అర్థమైందా?
అర్థమైంది.
సెకండ్ పవర్, మీరు ఏం ఎంచుతారో అది చేసేయాలి.
చేసేస్తాను. ఓకే.
వీళ్ళు వచ్చి అమ్మాయిగా పుట్టినాళ్ళు అన్న పవర్ఫుల్ వచ్చి నీకు అబ్బాయి లెక్క పవర్ దేవుడు ఇచ్చి ఉంటాయి. హెడ్ లైన్ మైండ్ మీకి బ్రెయిన్ మైండ్ అన్న ఆలోచన జాస్తి చేస్తారు.
ఏంటండి?
ఆలోచన, థింకింగ్. ఈ థింకింగ్ జాస్తి చేస్తే జల్దీ జల్దీ అప్సెట్ అయిపోతారు, మధ్యలో సంతోషం ఉండలేదు. అర్థమైందా? ధనరేఖ డబ్బుల గురించి, డబ్బులు పెద్దది చెప్పి ఎంచేవాళ్ళు కాదు, హ్యాపీగా ఉండాలని చెప్పి ఎంచేవాళ్ళు. డబ్బులు ఉంటాయి, హ్యాపీగా ఉంటాయి. వీళ్ళు తవా ఉండే హ్యాబిట్ ఏం చెప్తే మొండితనం జాస్తిగా ఉంటాయి. అమ్మాయి గారులకు మొండితనం అయ్యేలేదు, ఎంత తక్కువ చేస్తారో అంత మీలికి మంచిది. ఈ ఆలోచన చేసేది, ఈ మొండితనం, ఈ రెండు తక్కువ అయిపోతే మీలు ఫ్రీగా ఉంటుంది. లైఫ్ లైన్ వచ్చి మీలికి 77, లైఫ్లో ఏం ప్రాబ్లం లేదు. వీనస్ ఫ్యూచర్లో ఫ్యామిలీ కంట్రోల్ ఇన్ఛార్జీ డెవలప్ వీళ్ళ చేతిలో. వీళ్ళ గురించి వీళ్ళ ఫ్యామిలీలో అందరూ సంతోషంగా ఉంటారు. అమ్మాయిగా ఉండి ఉంటే, అబ్బాయిగా ఉండి ఉంటే తల్లి తండ్రి రిచ్, అమ్మాయిగా పుట్టేసిన వాళ్ళు అత్తే మామ రిచ్. బతికే జాగాలో వీళ్ళు లక్ బాగా ఉంటాయి. వీళ్ళకి అత్త మామ డబ్బుల్లో వీళ్ళు బతకాలని చెప్పి ఎంచేవాళ్ళు కాదు. వీళ్ళు జాయింట్ ఫ్యామిలీగా ఉండాలని చెప్పి ఎంచేవాళ్ళు, అన్న వీళ్ళు లక్ అట్లా లేదు. జూపిటర్.
సో జాయింట్ ఫ్యామిలీ కింద ఉండమైతే మేము.
ప్రేమ ఎప్పుడు ఉంటాయి, అలా కొంచెం డిస్టెన్స్.
ఓకే.
సెపరేట్గా.
ఓకే.
సెటిల్డ్. వీళ్ళు గురువు పవర్ బాగా ఉంటాయి. వేరే వాళ్ళ గురించి వీళ్ళకి టార్చర్ చేయకూడదు. జాస్తి టార్చర్ చేసేస్తే వీళ్ళు మనం బేజారుగా ఒక చెడ్డ మాట చెప్పేస్తే నడిచిపోతాయి. నాకులో పవర్ ఉంటాయి. సన్ పవర్ సొంతగా సంపాదించాలని చెప్పి మతి ఉంటాయి.
సారీ, ఏంటండి?
సొంతగా సంపాదించాలని చెప్పి మతి.
ఓకే. ఓకే.
అన్న వీళ్ళు ఇంట్రెస్ట్ ట్రై చేస్తే కండిపా మీకు ఏమైనా జాబ్, బిజినెస్ ఏమైనా చేయవచ్చు.
ఓకే.
మీకు దేవుడు అనుగ్రహం ఉంటాయి. గాడ్ ఏం చేస్తేనూ సంతోషంగా చేయండి, మంచిగా వస్తాయి. బిడ్లు లైఫ్లో వచ్చి మీకి husband and wife adjustment life ఇద్దరు బాగా ఉంటాయి. అలా మీకు బిడ్లు గురించి కరెక్ట్ ఫోర్ చిల్డ్రన్స్ భాగ్యం ఉంటాయి. మీకు వచ్చి బిడ్లు లైఫ్లో ఏం ప్రాబ్లం లేదు. మీకు డిసెంబర్ లోపల ఒక గుడ్ న్యూస్ ఉంటాయి.
డిసెంబర్లో.
ఈ డిసెంబర్ లోపల.
ఓకే.
జూన్ జూలైలో.
ఓకే.
ఈ టూర్లో అవుతుంది కూడా భగవాన్ దేవుడు ఇచ్చేది.
ఓకే.
వీళ్ళకి వచ్చి వీళ్ళకి మీ హస్బెండ్ ఫ్యామిలీకి వేరే వాళ్ళు సపోర్ట్ లేదు, హెల్ప్ లేదు. అంతా మీలే చేసాలా. సొంత ఇల్లు, సొంత వెహికల్, సొంత అంతా సంపాదించాలి.
మాది మొత్తం మేమే సంపాదించుకుంటాం, మాకు ఎవరి హెల్ప్ ఉండదు అంటారా?
లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు.
మరి మాకు బ్యాక్గ్రౌండ్. ఓకే.
ఆల్ టోటల్ సెల్ఫ్గా చేస్తులు.
ఓకే.
సొంత ఇల్లు, సొంత హౌస్, సొంత వెహికల్ అంతా సొంతమే సంపాదిస్తులు.
ఓకే.
ఇప్పుడు మీ మధ్యలో ఒక ఐడియా ఉండాయి ప్రజెంట్, అది సక్సెస్ అవుతుందా లేదా?
ఓకే.
ఫైవ్ ఫింగర్ ప్యాక్ చేయండి. మతి లోపల రెండు పువ్వుల పేరు అనుకోండి.
ఈ 5 ఫింగర్లో ఎనీ వన్ ఫింగర్ మీ ఇష్టమాగి ఒక ఫింగర్ ఓపెన్ చేయండి. గురువు ఫింగర్ పవర్ఫుల్గా ఉంటుంది, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఏం చేస్తాను ఈ ఆలోచన ఈ మొండితనం రెండు తక్కువ అయిపోతాయి, మీరు లైఫ్ హ్యాపీగా ఉండేది. నిజం చెప్తే మీరు ఎంచింది ఫస్ట్ గులాబ్ హెల్త్లో గులాబ్ రోజ్ రోజ్ సక్సెస్ఫుల్ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. ఏం చేస్తాను ఉగుమతిగా చేయండి, మంచిది. మీరు డౌట్ ఉంటే అడుగుండి, ఎనీ డౌట్.
ఇంకేమన్నా నీకు డౌట్ ఉందా అడగడానికి? అంతేనా?
ఫస్ట్ ఫ్లోర్ రోజ్ అని చెప్పారు కదా మీరు, సెకండ్ ఫ్లోర్
జాస్మిన్ అనుకున్నాను, అన్న కన్ఫ్యూజ్ అయిపోయింది.
ఏమనుకున్నావు?
సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ అనుకున్నావా?
సన్ఫ్లవర్ అనుకున్నాను.
జాస్మిన్ ఏం చేయాలన్నా సన్ఫ్లవర్ ఏం చేయాలన్నా కన్ఫ్యూజ్ చేసేసినారు.
ఓకే.